Welcome to M one news. Duggondi గ్రామ సర్పంచ్ గా కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేస్తున్న ముత్యాల కుమారస్వామి వరంగల్ జిల్లా దుగ్గొండి సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ గా నామినేషన్ వేసిన ముత్యాల కుమారస్వామి మాట్లాడుతూ దుగ్గొండి గ్రామంలో గత కొన్ని సంవత్సరాల నుండి అభివృద్ధి కొంతమేరకే అభివృద్ధి జరిగిందని, సీసీ రోడ్లు, డ్రైనేజీ, నీటి సమస్య, క్రీడా ప్రోత్సాహం, సెంట్రల్ లైటింగ్ తో పాటు మౌలిక వసతులు కల్పిస్తానని, పార్టీలకు అతీతంగా గ్రామ సేవలు చేస్తానని తెలియజేశారు సర్పంచ్ అభ్యర్థి ముత్యాల కుమారస్వామి.
ప్రతి ఒక్క అప్పుడు ఈ పోస్టర్లు ఇట్లాంటివి ఏం లేవు, ఓన్లీ గోడల మీద రాతలు మాత్రమే రాసేది. యూత్ వాళ్ళు ఎవరైనా పర్లేదు, ఏ పార్టీ ఎవరైనా పర్లేదు, వాళ్ళ.
ముత్యాల కుమారస్వామి అనే నేను దుగ్గొండి గ్రామంలో జన్మించి విద్య నేర్చుకున్న తర్వాత డిగ్రీ అయిపోయిన తర్వాత పోలీస్ ఉద్యోగానికి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా నేను ముప్పై ఐదు సంవత్సరాల సర్వీస్లో ఒక ఏఎస్ఐగా రిటైర్డ్ అయ్యి నాలుగు టూ థౌజండ్ ట్వంటీ వన్లో రిటైర్డ్ అయ్యి దుగ్గొండి గ్రామానికి వచ్చి ఇక్కడ ఇల్లు కన్ కన్స్ట్రక్షన్ చేసుకొని గత నాలుగు ఐదు నాలుగు సంవ నాలుగున్నర సంవత్సరాల నుంచి దుగ్గొండిలోనే ఉంటూ ప్రజలకు ఎలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఇక్కడ అభివృద్ధి ఏం జరుగుతున్నది అనే ఆలోచన మీద నాలుగు సంవత్సరాల నుంచి నేను సాంస్కృతిక కార్యక్రమాల్లో, సాంఘిక కార్యక్రమాల్లో పాల్గొంటూ ప్రజలు ఎలాంటి ఇబ్బందులకు గురవుతారు అనేటువంటి ఆలోచనతోటి నేను గత నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ దుగ్గొండిలో ఉంటున్నాను. కాబట్టి నాకు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ నాకు మద్దతు తెలిపి నాకు నన్ను సర్పంచ్గా నిలబడాలి అనేటువంటి ఏకాభిప్రాయం మీద నాకు చెప్పిండ్రు. అదే ఉద్దేశం మీద నేను ఉన్నప్పుడు నాకు గౌరవనీయమైనటువంటి నర్సంపేట శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి గారు నా యొక్క ప్రజాసేవను గుర్తించి నన్ను కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థిగా నిలబె నిలబెట్టడం అనేది జరిగింది. అందులోనే భాగంగా ఇప్పుడు నేను కాంగ్రెస్ అభ్యర్థిగా దుగ్గొండి గ్రామంలో సర్ సర్పంచ్ అభ్యర్థిగా నేను కాంగ్రెస్ పార్టీ బల బలపరిచినటువంటి దొంతి మాధవరెడ్డి గారు నిలబెట్టినటువంటి అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేయడం అనేది జరుగుతూ ఉన్నది. అయితే నన్ను అత్యధిక మెజారిటీతో కనుక గ్రామ ప్రజలు గ్రామ ప్రజలు గెలిపించినట్లయితే నేను గ్రామానికి చేసేటువంటి కార్యక్రమంలో ఏమిటి అంటే, మన దగ్గర నాకు ఇప్పుడు నేను ఎలక్షన్లో పాల్గొన్న తర్వాత, అంటే నేను కాంటెస్ట్ చేసిన తర్వాత నాకు ఏమైనా ఏం ఇచ్చిందంటే ఫుట్బాల్ గుర్తు ఇచ్చిండ్రు. ఈ ఫుట్బాల్ గుర్తు నాకు ఎందుకు ఇచ్చిండ్రు అనేది నాకే నాకే అర్థం కావట్లేదు. నా అదృష్టం అనుకుంటున్నా నేను. నేను వచ్చేసి కేవలం
ఎస్వై యూత్లో
స్పోర్ట్స్ యూత్లో నాకు ఏం మాట్లాడడం అర్థం కావట్లేదు ఆ గేమ్స్ మీద.
నా జీవితం మొత్తం ఆటలకి అంకితం చేసిన దాని భాగంగానే నాకు ఈ గుర్తొచ్చింది. నాకు ఈ గుర్తు నాది. ఈ గుర్తు వేసి గ్రామ ప్రజలు నన్ను అభినందించి నాకు ఓట్లు వేసి ఈ గ్రామానికి అభివృద్ధిలో నడిపించడానికి కృషి చేస్తారని. ప్రధానమైనటువంటి సమస్యలు అనేవి ఈ వాటర్ నీటి సమస్యని ఎక్కువగా అనిపిస్తుంది. తర్వాత ఈ తొగరాంపల్లి అనే విలేజ్ ఉంది. అక్కడ నేను ఈ రోజు పోయినానండి. ఈ రోజు అక్కడ పోయినటువంటి పరిస్థితిని చూస్తే నాకే కళ్ళకు నీళ్ళు వచ్చినాయి. ఎవరి ఇంటి దగ్గర ఉత్తరనాళ్ళని తప్ప నీళ్లు మాత్రం చుక్క రావట్లేదు. ప్రతి ఒక్కరు చెప్పే విషయం ఏంటంటే అక్కడ వాటరు మాకు వాటర్ ఇప్పించే నాదుడు లేడు. మా దగ్గర గత సర్పంచ్ గారు ఉన్నారు, తర్వాత వైస్ చైర్మన్, జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ గారు కూడా ఉన్నారు. కానీ మాకు నీటి చుక్క నీరు అందలేక గొంతెండిపోయేటువంటి పరిస్థితి వచ్చింది. అదొకటి సమస్య చెప్పారు. రెండో సమస్య ఏంటంటే ఇప్పుడు మనం నడుచుకుంటా పోయినాం అనుకోండి, కళ్ళు కళ్ళు కొద్దిగా ఇట్లా కన్ను మూసి నడిచినాం అనుకోండి, పోటరాయి తాకినట్టు తాకి రాళ్ళు ఉన్నాయి అందులో కింద పడేటువంటి పరిస్థితి ఉన్నది. ఓన్లీ హనుమాన్ టెంపుల్ వరకు కొద్ది దూరం మాత్రమే సీసీ రోడ్డు ఉంది. ఆ తర్వాత ఊర్లో ఎక్కడా సీసీ రోడ్ లేదు. మొత్తం అంతా రోడ్లన్నీ పగిలిపోయి నీరు రోడ్డు మీదకి తిరుగుతా ఉన్నాయి. వాళ్ళని నేను అక్కడ పోయి చూస్తే ఇంత అధ్వాన పరిస్థితి ఉన్నది అనేటువంటి స్థాయికి వచ్చినాం. అందులో భాగంగానే ఆ అవి కూడా నేను తొగరాంపల్లి గ్రామంలో నీటి సమస్య పూర్తిగా లేకుండా చేయడానికి ఆ నేను అనుకుంటున్నాను, చేయాలని సీసీ రోడ్డు కూడా కంప్లీట్ చేయాలని అనుకుంటాను. అదేవిధంగా ఇంతకుముందు నేను తడబడినట్టుగా నేను చిన్నప్పటి నుంచి ఏదైతే ఈ బాల్ను నమ్ముకొని ఆటను నమ్ముకొని ఉన్నానో అదేవిధంగా ఈ బాల్ నాకు రావడం వల్ల నాకు సంతోషం సంతోషంగా ఉంది. అందరూ గ్రామ ప్రజలందరూ నా బాల్ గుర్తు ఓటేసి నన్ను అధిక అధిక సంఖ్యలో మెజార్టీ ఇస్తూ ఇక్కడ ఇచ్చినట్టయితే నేను ఇంకా అభివృద్ధి కార్యక్రమంలో ఎక్కువ ఎక్కువ చేయాలని అనుకుంటున్నాను. దానిలో భాగంగానే దుగ్గొండి గ్రామంలో పెద్దమ్మ గుడి అనేది లేదు, శివాలయం లేదు, రామాలయం లేదు. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఒక కంఠమహేశ్వర స్వామి, గౌడ సంఘానికి సంబంధించిన కంఠమహేశ్వర స్వామి గుడి ఒకటి కడుతున్నారు, దాన్ని కంప్లీట్ చేపిస్తాము. అదేవిధంగా మున్నూరు కాపు సంఘానికి కూడా ఒక కమ్యూనిటీ హాల్ అనేది లేదు. ఆ మున్నూరు కాపు సంఘానికి సంబంధించిన మున్నూరు కమ్యూనిటీ హాల్ని కూడా ఎమ్మెల్యే గారు గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారి మాధవరెడ్డి గారి దాన్ని ఆయన ఆయన చెప్పిన ప్రకారంగా మేము దాన్ని మున్నూరు కాపు సంఘానికి మేము కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేయాలనే ఉద్దేశం మీద నా నా మనసుకు అనిపించింది. ఖచ్చితంగా అది చేస్తానని నేను మాటిస్తూ సెలవు తీసుకుంటాను.